Hi guys, welcome back to our channel. ఈరోజు మనం గోధుమ పిండితో మంచి స్నాక్ స్వీట్ రెసిపీ తయారు చేసుకుందాం. ఇప్పుడు దానికోసం 1 కప్ బొంబాయి రవ్వ తీసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మెత్తగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకొని దీన్ని ఒక గిన్నెలోకి తీసుకు, ఏ గిన్నెతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే గిన్నెతో 1 కప్పు వరకు గోధుమ రవ్వ కూడా తీసుకోవాలి. మీరు ఏదైనా ఒక కొలత అనేది దగ్గర పెట్టుకోవాలి, అలా అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక స్పూను యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. దీన్ని కలుపుకోవడానికి మనం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో ఒక 3-4 టేబుల్ స్పూన్స్ ఘీ యాడ్ చేసుకోండి.
ఒక మీద.
కొంచెం ఒక గంటి వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ ఎలాంటి ఫ్లేవర్ ఉండకూడదు, అలాంటి ఆయిల్ తీసుకొని కొంచెం హీట్ చేసుకొని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు
ఇప్పుడు స్టవ్ మీద ఇంకో బౌల్ పెట్టుకొని ఆ బౌల్లో మీరు ఏ బౌల్తో అయితే ఫ్లోర్ తీసుకున్నారో అదే బౌల్తో 2 బౌల్స్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడా బెల్లం అనేది కొంచెం అటు ఇటుగా యాడ్ చేసుకోవచ్చు. నేను 1 కప్ మాత్రమే యాడ్ చేసుకున్నాను. ఈ బెల్లం బాగా కరిగిపోయేటట్టు ఈ విధంగా వాటర్లా ఉండేలాగా చూసుకోండి. ఈ వాటర్ని ఒక స్ట్రైనర్తో తీసుకొని జల్లించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేడి చేసుకొని పక్కన పెట్టిన ఆయిల్ గీ ఉంది కదా, దాన్ని ఈ పిండి మిశ్రమంలో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఎక్కడ ఎలాంటి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోండి. మీరు పిండి కరెక్ట్గా వచ్చింది లేదు అనేది ఎలా తెలుస్తుందంటే, మీరు పిండి కలిపేటప్పుడు మొత్తం పొడి పొడిగా వచ్చిన తర్వాత కొంచెం పిండి తీసుకొని ఈ విధంగా ముద్ద చేస్తే ముద్దలా అయ్యి మళ్ళీ ఈ విధంగా పొడి పొడిలాడేటట్టు ఉంటే మీకు పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు బెల్లం వాటర్ తీసుకొని ఆ నీళ్ళని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్ద కంటే సాఫ్ట్గా మీరు దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చపాతీ ముద్దలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక 10 to 15 minutes వరకు మూత వేసి పక్కన పెట్టుకోండి. ఒక 10 to 15 minutes తర్వాత మూత ఓపెన్ చేసుకొని పిండి మొత్తాన్ని మళ్ళీ కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా గట్టిగా కలుపుకోండి పిండిని. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని కొన్ని పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. 3 పార్ట్స్ వచ్చినాయి నేను కలిపిన పిండికి. వీటిని ఇప్పుడు చపాతీ ముద్దలాగా కింద కొంచెం ఫ్లోర్ వేసుకొని మొత్తం చపాతీలాగా రౌండ్గా చేసుకోండి. పిండి కొంచెం దీనికి ఎక్కువే పడుతుంది, మనం చాలా పలుచగా చేసుకుంటాం కాబట్టి. ఈ చపాతీ అనేది మినిమం మీకు హాఫ్ ఇంచ్ ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఈ చపాతీని మీరు చాకు తీసుకొని మీకు నచ్చిన డైమెన్షన్లో కట్ చేసుకోండి.
నేను వీటిని చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే వీటిని డైమండ్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ క్యూబ్స్ని ఇందులో యాడ్ చేసుకుందాం. ఇవి మీరు ఈ విధంగా జల్లెడలో వేసుకొని మాత్రమే యాడ్ చేసుకోవాలి. అలా అయితే ఆయిల్ మీ చేతి మీద పడకుండా ఉంటుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత అన్నీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసి మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకోవడమే. ఇవి మీకు చాలా రోజులు వస్తాయి కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసుకున్నా పర్లేదు. ఇదే విధంగా మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.